ఒక చిన్న పల్లెటూర్లో ఆకుపచ్చ పొలాల మధ్య చిన్న మట్టి ఇల్లు. అందులో పదేళ్ల అను తన తల్లి నళినితో కలిసి జీవిస్తోంది. తను తల్లి చేసిన తాటిపుతలను పువ్వులుగా తీర్చిదిద్దుతూ చిన్న చిన్న డిజైన్లు చేస్తూ ఆడుకుంటుంది. ఒకరోజు ఊరంతా హర్షంగా మారింది. ఊరిలో పెద్ద కళా ప్రదర్శన జరుగుతుంది అని మైకులో ప్రకటన విన్న అను కళ్లలో మెరుపులు మెరిశాయి. అను తల్లి దగ్గరికి పరుగెత్తి వెళ్ళింది. అమ్మా, మన తాటిపువ్వల పందిరిని అక్కడ పెడదామా అని అడిగింది. మనది చిన్న పని అను, పెద్దవాళ్లతో ఎలా పోటీ పడతావ్ అంటూ తల్లి ప్రశ్నిస్తుంది. ప్రదర్శనకు పెద్ద ఆర్టిస్టులు, కళాకారులు వచ్చారు. అను పక్కన తన చిన్న పందిరిని ఏర్పాటు చేసింది. కొమ్మ ప్రదర్శనకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ పందిరిని ఆశ్చర్యంతో చూశారు. అంతే, ఈ ఏడాది చిన్న హస్తకళా అవార్డు అను పందిరికే అని ప్రకటించడంతో అందరూ చప్పట్లతో మారుమ్రోగయి అను తల్లి పక్కన నిలబడి ఆనందిస్తుంది. చిన్న పందిరిలో పెద్ద కలలు ఊపిరి పీలుస్తున్నాయి. కళకు వయస్సుండదు, హృదయం ఉండాలి. చిన్న చేతులలో పెద్ద కళ ఉన్నప్పుడు ప్రపంచం కూడా చిన్నగా అనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆకర్షణీయమైన కథల కోసం చూడండి.